sankranthi తెలుగువారు పెద్ద పండుగ అని ముద్దుగా పిలుచుకునే పండుగ sankranthi. ఈ పండుగ రోజుల్లో telugu లోగిళ్ళు కొత్త అల్లుళ్లతోనూ బంధుమిత్రులతోనూ కళకళలాడుతుంటాయి. sankranthi యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరిగింది కనుక దీనిని మనం makar sankranti అని పిలుచుకుంటాం. sankranthi పండుగ తరచుగా జనవరి 14 లేదా 15వ తేదీల్లో వస్తుంది. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి, తర్వాత రోజు వచ్చేది కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాల్లో పేర్లు వేరైనా చాలా పవిత్రంగా జరుపుకుంటారు. దీనిని andhrapradesh, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో sankranthi పండుగ అని, తమిళనాడులో pongal, అస్సోంలో భోగాలి బిహు, పంజాబ్లో లోహిరి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉత్తరాయణ్ అని పిలుస్తారు. ఈ పండుగల్ని కేవలం మన దేశంలోనే కాక మన పొరుగు దేశాలైనటువంటి బర్మా, నేపాల్, థాయిలాండ్ దేశాల్లో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, నెల రోజుల ముందు నుంచే పండుగ హడావిడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో స్వాగతం పలుకుతాయి. వేకువజామున హరినామ సంకీర్తనలతో హరిదాసు నెలంతా వస్తూ ప్రజల్ని భక్తి మార్గంలోకి మరలుస్తాడు. గంగిరెద్దులు, కోడిపందాలు, ఎడ్ల పందాల మాట సరే సరి. ఒక్క మాటలో చెప్పాలంటే మన telugu సాంప్రదాయం మొత్తం ఈ పండుగలో ప్రతిబింబిస్తుంది. ఇంటిల్లపాది మిగతా రోజులు ఎక్కడున్నా సరే ఈ పండుగ సమయానికి ఇళ్లల్లో వాలిపోతారు. పిండి వంటల తయారీకి పండుగకు 10 రోజుల ముందు నుంచే హడావిడి మొదలవుతుంది. అరిసెలు, పాకుండలు, చక్కినాలు, మిఠాయిలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. ఈ సమయంలోనే పంట మొత్తం రైతులకు చేతికొస్తుంది. దీనితో ఏ పండుగకైనా ఖర్చుకు వెనకాడతారేమో గాని ఈరోజు మాత్రం సందేహించరు. ఇంట్లోని ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు. అందుకేమో sankranthi సీజన్లో telugu సినిమాలు కనీసం అరడజనకు తగ్గకుండా విడుదలవుతాయి. అలాగే సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం. అందుకే దీనిని పతంగుల పండుగ అని కూడా పిలుస్తాం. sankranthi రోజు వేకువజామునే నిద్రలేచి తలంతా స్నానం చేసి తెలుగింటి ఆడపడుచులు సింగారంతో ముగ్గులు పెడుతుంటే పెద్దవాళ్లు ఇంటికి తోరణాలతో అలంకరిస్తారు. సేమియా పాయసం, గారెలు, బూరెలు మొదలైన పిండి వంటలు ఆరగించి పనివారికి, రజకులకు, క్షౌరకులకు, ఇంకా చుట్టుపక్కల వారికి తాము వండుకున్న పిండి వంటలను రుచి చూపిస్తారు. కొత్త అల్లుళ్లకు ఈ పండుగ మరీ ప్రత్యేకం. ఎక్కడున్నా సరే తొలి పండుగ కాబట్టి భార్యతో అత్తారింటికి వెళ్ళటం ఆనవాయితీ.
వీరితో కొంటె మరదలు చేసే సందడి <laughs> సరే సరి. పితృదేవతలకు ఈ రోజున పితృతర్పణాలు సమర్పిస్తారు. ఈ పండుగ ఒక ఎత్తు అయితే ముందు వెనక వచ్చే పండుగలు ఒకెత్తు. అవే భోగి, కనుమ. ముందుగా భోగి పండుగ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి. ఈ రోజున అందరూ కూడా వేకువజామునే నిద్రలేచి ఇంట్లో ఉన్న పుల్లలు, పాత సామాగ్రి, ఆవు పేడతో చేసిన పిడకలు మొదలైన వాటితో మంటలు వేస్తారు. అదే చలిమంటలు వేస్తారు. వీటినే మనం భోగి మంటలు అని పిలుచుకుంటాం. ఆ తర్వాత సాయంత్రం సమయంలో బొమ్మలను చక్కగా అలంకరించి బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తాం. చంటి పిల్లలు ఉన్నవాళ్లు రేగి పళ్ళు పోసి ముత్తైదువులందరికీ వాటిని పంచుతారు. వీటినే భోగిపళ్ళు అంటాం. ఇక కనుమ. కనుమ పండుగ సంక్రాంతి తర్వాత రోజు వస్తుంది. ఈరోజు పశువులకు పూజ చేస్తారు. గంగిరెద్దు మేళం వారు గంగిరెద్దుల్ని చక్కగా అలంకరించి ప్రతి ఇంటికి వెళ్ళి అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అంటూ సన్నాయి వాయిద్యం వాయిస్తూ గంగిరెద్దులచే లయబద్ధంగా నృత్యం చేయిస్తూ ఆ ఇంటివారిచ్చే కానుకలను స్వీకరిస్తారు. కనుమ పండుగ తర్వాత వచ్చేది ముక్కనుమ. ఈ రోజునాడు అందరూ కూడా మాంసాహారం, మినపగారెలు వండుకుంటారు. అదేనండి, నాన్ వెజిటేరియన్ వాళ్లే సుమి. వెజిటేరియన్ వాళ్ళంటే చెప్పక్కర్లేదు, బోల్డ్ కూరలు, బోల్డ్ రకాల వంటలు, బోల్డ్ తినుబండారాలు చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ మూడు పండుగలకు telugu లోగిళ్ళు బంధుమిత్రులతో కళకళలాడతాయి. బడి పిల్లలందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా సెలవులు ఉండడంతో వారి సందడికి అబ్బా అంతే ఉండదనుకోండి. అదండి మొత్తంగా సంక్రాంతి గురించిన ప్రత్యేకతలు. విన్నారుగా, మీకు అన్నీ తెలిసే ఉంటాయి. అయినా కూడా సంక్రాంతి పండుగంటే మన మనసులో తెలియని ఏదో ఒక మధురమైన అనుభూతులకు నిలవగా ఉంటుంది, అంతే కదా. ఇలాంటివి చక్కటి సందేశాలున్నవి, అలాగే ప్రత్యేకతలున్నవి, ఆసక్తి గొలిపేవి, అద్భుతంగా ఉండేవి మీకు అందించాలని మా ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, తద్వారా మీ సూచనల్ని సలహాల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కాదు, అంతే కదండి. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.